దేవా, సహాయము కావయ్యా, నిన్ను నమ్మిన దీనులను దయతో దరిచేర్చుము దేవా, యెహోవా మహాదేవా. మనిషే మనిషిని మరచి, మనసు మనసులు కలచి, మనిషే మనిషిని మరచి, మనసు మనసులు కలచి, జగమే తమదని తలచే జనులు ఈ భువిలో. యెహోవా మహాదేవా, సహాయము కావయ్యా, నిన్ను నమ్మిన దీనులను దయతో దరిచేర్చుము దేవా, యెహోవా మహాదేవా.
ప్రభు స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు, దైవాశీస్సులు. దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఆత్మదేవుని సహాయంతో ప్రభు యేసుక్రీస్తు వారి మహిమ కొరకు కార్యక్రమంలో ముందుకు సాగుదాం. ప్రభువారు బహు స్పష్టంగా తేటగా మనందరితో మాట్లాడుతూ వస్తున్నారు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు ఆయనకే. దేవుని పిల్లలారా, అందరికీ సుపరిచితమైన, చాలాసార్లు విన్నా, చాలాసార్లు మనం చదువుకున్న వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మార్కు సువార్త 4వ అధ్యాయంలో విత్తువాని ఉపమానం అని చెప్పబడిన సంగతి ఉన్నది. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. విత్తువాడు విత్తనాలు విత్తడానికి బయలు వెళ్ళాడు. విత్తుచుండగా కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడ్డాయి, కొన్ని రాతి నేలలు పడ్డాయి, కొన్ని ఏమో ముండ్ల పొదల్లో పడ్డాయి, కొన్ని మంచి నేలలు పడ్డాయి. ఇవన్నీ కూడా పడిన స్థితులు వేరువేరుగా ఉన్నాయి, మొలిచిన విధానాలు కూడా వేరుగా ఉన్నాయి. ప్రభువారి అర్థం కూడా ఆ కింద వచనాలలో ప్రభువారే తేటగా చెప్పారు. ఇందులో నుంచి ఆత్మదేవుడు యేసయ్య మహిమ కొరకు మనకేమైనా బోధిస్తారేమో ఆయన వైపు కన్నులెత్తి చూస్తూ మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
ప్రభు స్తోత్రం. విత్తనము దేవుని యొక్క వాక్యం, ఏమాత్రం సందేహం లేకుండా. వాక్యము విత్తబడుచుండగా త్రోవ పక్కన పడిన పరిస్థితి ఏంటంటే, వింటా ఉంటాం, అటు ఇటు తిరుగుతూ ఉంటాం, మనసు పెట్టం. ఈ కార్యక్రమాల్లో చాలా మంది కార్యక్రమం ప్రారంభం అవగానే ఆ ఫోన్ నెంబర్ చూడటం, వాళ్ళకి కావాల్సింది వాక్యం కాదు, వాక్యంతో పని లేదు. ఫోన్ నెంబర్ చూసామా, ఫోన్ చేసామా, బాగాలేదని చెప్పామా, ప్రార్థన చేయించుకున్నామా. ఈ విషయాన్ని మీరు బాగా దృష్టి ఉంచాలి. ఇప్పుడు ఈ కార్యక్రమం చూస్తున్నారు, నాకు ఫోన్ చేస్తారు, ప్రార్థన చేయించుకుంటారు. నెక్స్ట్ ఇంకో కార్యక్రమం చూస్తారు, వారికి ఫోన్ చేస్తారు, నాకు బాగాలేదని అలాగే చెప్పారు, వారికి కూడా బాగాలేదని చెప్తారు. ఆ తర్వాత ఇంకో కార్యక్రమం చూస్తారు, వారికి కూడా మాకు బాగాలేదని చెప్తారు. ఇప్పుడు నాకు బాగాలేదని చెప్పి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నారు. ఆ తర్వాత కార్యక్రమానికి కూడా వారికి మాకు బాగాలేదని చెప్పి ప్రార్థన చేయించుకున్నారు. ఆ తర్వాత కార్యక్రమానికి కూడా మాకు బాగాలేదని చెప్పి ప్రార్థన చేయించుకున్నారు. మీరేమో తగ్గాలని ప్రార్థన చేయించుకుంటున్నారు, కానీ మళ్ళీ తర్వాత కార్యక్రమంలో దేవుని సేవకులు ఏం చెప్తున్నారు? మాకు బాగాలేదయ్యా. ముందేమో బాగాలేదని చెప్తున్నావు, ప్రార్థన చేయించుకుంటున్నావు, తగ్గుద్దనే విశ్వాసంతో ఉంటున్నావా? కార్యక్రమం అయిపోయినంటే ఇంకో కార్యక్రమానికి, కార్యక్రమం అయిపోయినంటే ఇంకో కార్యక్రమానికి ఫోన్ చేసి అందరికీ ఏం చెప్తావు? మాకు బాగాలేదని చెప్తావు. నీ నోటితోనే నీ ఆరోగ్యాన్ని బాగాలేదని చెప్పుకుంటున్నావు. నాకు బాగాలేదని చెప్పుకుంటున్నావు, నా పిల్లలకు బాగాలేదని చెప్పుకుంటున్నావు, లేదా నా భర్తకు బాగాలేదని చెప్పుకుంటున్నావు, నా భార్యకు బాగాలేదని చెప్పుకుంటున్నావు. చెప్పి 10 మందికి చెప్పి బాగాలేదు బాగాలేదు బాగాలేదని చెప్పి నువ్వు ఫోన్ చేసి ప్రార్థనలు చేయించుకుంటున్నావు. బాగాలేదని చెప్తున్నావుగా. ఒకరికి చెప్పిన తర్వాత వారు ప్రార్థన చేసినప్పుడు హృదయపూర్వకంగా స్వస్థత కలగాలని ప్రార్థన చేస్తారు. నేను చేసిన అలాగే చేస్తా, వేరే సేవకులు చేసిన అలాగే చేస్తారు. మరి నీకెందుకు స్వస్థత రావట్లా? ఎందుకు స్వస్థత రావట్లేదంటే నీ నోటితోనే బాగాలేదు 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 అనే మాట 10 మందికి చెప్తున్నావు, 10 రోజులు చెప్తున్నావు, వరుస పెట్టి ప్రార్థన చేయించుకుంటున్నావు. ఈ ప్రార్థన చేయించుకునే కార్యక్రమంలో నీకు స్వస్థత కలగడానికి నీ నోటి మాటే నీకు అభ్యంతర కారణము. త్రోవ పక్కన పడిన విత్తనం. వాక్యం వింటాము, వాక్యం పెడతాము, మనం మేలు పొందకపోవడానికి మన నోటి మాటే కారణం. త్రోవ పక్క పడిన విత్తనం. ప్రోగ్రామ్ పెడతాం, టీవీ ఆన్లైన్ ఉండదు, అటుపోయి ఒక పని చేసుకొచ్చుకుంటాం, ఇటుపోయి ఒక పని చేసుకొచ్చుకుంటాం, అటుపోయి ఒక మాట చెప్తా ఉంటాం, ఇటుపోయి ఒక మాట చెప్తా ఉంటాం. వాక్యం వినం. కావాల్సింది ఏంటంటే బాగలేదని చెప్పామా, ప్రార్థన చేయించుకున్నామా. చూడండి, నీ అశ్రద్ధ, నీ నిర్లక్ష్యం నీవు స్వస్థత పొందకున్నట్లుగా, నీకు మేలు కలగకున్నట్లుగా, ఏలాగున మీ ద్వారానే మీకు మేలు కలగకుండా మీరు చేసుకుంటున్నారు. చాలా మంది ప్రార్థన చేశారయ్యా, ఏమని చెప్తున్నావు? చాలా మందికి మాకు బాగాలేదు. మరి ప్రార్థన చేసాం నువ్వు స్వస్థత పొందాలని. యేసయ్య పొందిన దెబ్బల వలన నీకు స్వస్థత కలుగును గాక, యేసయ్య పొందిన గాయముల వలన నీకు స్వస్థత కలుగును గాక, యేసయ్య రక్తం ద్వారా నీ పాపములు క్షమించబడును గాక అని దైవజనుడు హృదయపూర్వకంగా ప్రార్థన చేశాడుగా. మరి తగ్గిందని చెప్పట్లేదే. ప్రార్థన చేయించుకుని కూడా స్వస్థత కోసం మరలా తర్వాత వారికి ఏం చెప్తున్నావు? తగ్గలేదు. నీ నోటి మాటను బట్టి నీకు స్వస్థత కలగట్లేదనే సత్యాన్ని దయచేసి జ్ఞాపకం చేసుకో. ఏ మేలైనా సరే దేవుని పిల్లలు అయిన మనం చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏంటంటే, మనకు ఎక్కడి నుంచో ఏదో రాదు, మనలోనే దేవుడు అద్భుతమైన శక్తిని పెట్టాడు. అదేంటంటే నోటి మాట.
సామెతల గ్రంథం 18 అధ్యాయం 20, 21 వచనాలు. ఒక నోటి ఫలం చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయం చేత వాడు తృప్తి పొందును. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడి వాడు దాని ఫలము తిందురు. చూసారా? జీవము మరణం, స్వస్థత ఆరోగ్యం, ఆశీర్వాదం శాపం, లేకుంటే ఇంకొకటి ఇంకోటి అనారోగ్యం, ఇవన్నీ మన నోటి మాటలోనే దేవుడు పెట్టాడు. పరలోకం వెళ్ళాలా, నరకం వెళ్ళాలా, నీ నోట్లోనే ఉంది, నీ నాలుకలో ఉంది. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడేవాడు దాని ఫలం తింటాడు. ఒకని నోటి ఫలం చేత వాని కడుపు నిండుద్ది, తన పెదవుల ఆదాయం చేత వాడు తృప్తి పొందుతాడు. దేవుని పిల్లలారా, నీవు పలికే మాట నీ ఆశీర్వాదానికి మూలం, నీ జీవానికి మూలం. త్రోవ పక్కన ఎత్తబడిన వారు ఎవరనగా నోటి మాటతోనే కాదన్నట్టుగా అవునన్నట్టుగా, కాదన్నట్టుగా అవునన్నట్టుగా శాపవచనాలు పలుకుతూ ఆశీర్వాదం కూడా కావాలని చూచేవారు. దయచేసి నిర్లక్ష్యం చేయొద్దు. వినాలా? శ్రద్ధగా వినండి. శ్రద్ధగా విని దేవుని యొక్క జీవం నీలోకి వచ్చుతుండగా ఆ జీవాన్ని నీవు ఆస్వాదించి ఏ మాట అయితే నీలోకి వస్తా ఉందో జీవం గల మాట, ఆ మాటే నిన్ను స్వస్థపరుస్తుంది, ఆ మాటే నిన్ను లేవనెత్తుంది, ఆ మాటే నిన్ను బలపరుస్తుంది, ఆ మాట నీకు శక్తినిస్తుంది. అందుకని దేవుని యొక్క వాక్యంలో ప్రభువారు మాట్లాడతారు, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. దేవునికి స్తోత్రం. నువ్వు బాగుపడాలంటే దేవుని యొక్క వాక్కు వినకుండా అటు ఇటు పచారులు చేస్తూ నిర్లక్ష్యంగా ఉండి అశ్రద్ధగా ఉండి ఫోన్లు చేసేవా ప్రార్థన చేయించుకున్నట్టుగా అలా ఉన్నావంటే నీకే మేలు కలగదు, గుర్తుపెట్టుకో. కారణం మీరే. అది త్రోవ పక్కన విత్తబడిన విత్తనము. రెండవది మన్ను లేని రాతి నేల పడింది. మన్ను లేని రాతి నేల పడింది. ఆ తర్వాత అది విత్తనం విత్తబడిన తర్వాత తడి తగలగానే వెంటనే మొలిచింది. కొన్నిసార్లు దేవుని యొక్క వాక్యం చెప్పుతుండగా పాల పొంగులాగా వెంటనే ఆ వాక్యం మనలో పనిచేస్తుంది, వెంటనే ఆ వాక్యం మనలో పనిచేస్తుంది, ఉజ్జీవం ఇస్తుంది, బలం ఇస్తుంది. కానీ ఏదైనా కష్టం గాని, ఏదైనా శ్రమ గాని, ఏదైనా ఇబ్బంది గాని, ఏదైనా బలహీనత గాని, ఏదైనా అపాయం గాని రాగానే వెంటనే దిగిపోద్ది. పాలు గనక వేడిలో గవాన్లు పొంగి పైకి వచ్చినప్పుడు నీళ్లు పోయగానే ఎలా లోపలికి వెళ్ళిపోతాయో అలాగునే విన్నప్పుడు తొందరగా వెంటనే యాక్సెప్ట్ చేస్తాం, వెంటనే మనలో పనిచేస్తుంది. కష్టం, శ్రమ, ఇబ్బంది, బాధ, వేదన రాగానే వెంటనే దిగిపోతాం. ఈ విశ్వాసం నిలబడదు. కారణం ఏంటంటే అది రాతి నేల, దానిలో రాళ్ళున్నాయి, వేరు లోపలగా వెళ్ళలేదు, వేరు లోపలగా వెళ్ళలేదు. ఈ మాట చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ఏ వ్యక్తి జీవితంలో అయితే వేరు ఉండదో ఆ వేరు లేని మొక్క త్వరగా సూర్యరశ్మికి ఎండిపోద్దనే సత్యాన్ని దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. దయచేసి గమనించండి. దేవుని పిల్లలమైన మనం కొన్నిసార్లు ఉన్న కష్టంలో, శ్రమలో, బాధలో దేవుని సేవకులు మాట్లాడుచుండగా వెంటనే వాక్యాన్ని స్వీకరిస్తాం. ఎప్పుడైతే మన నేలలో లేక మన హృదయంలో రాళ్ళు ఉంటాయో, రాతి నేలలో వేరు లోపలికి దిగటానికి అనుకూలత లేదో, అభ్యంతర కారణాలు ఉంటాయో, ఆటంకాలు ఉంటాయో, పాపాలు ఉంటాయో, అవి ఉండుట చేత వేరు లోపలికి వెళ్ళలేదు. ఏ మొక్క అయితే వేరు లోతుగా వెళ్ళదో ఆ మొక్క సూర్యరశ్మి తగలగానే వెంటనే మాడిపోద్ది. వెంటనే మొలకెత్తింది చాలా త్వరగా. అలా ఎంత త్వరగా మొలకెత్తిందో అంతే త్వరగా వాడిపోయింది. మన జీవితంలో కొన్ని సంగతులు అలాగే ఉంటాయి. దేవుని పిల్లలమైన మనం వాక్యాన్ని విని లోపలికి ఆహ్వానించి రాళ్ళు ఏరు వేసుకోవాలి, ముళ్ళ తుప్పలు ఏరేసుకోవాలి, వాటిని కాల్చేయాలి, భూమిని తవ్వాలి, నీరు పెట్టాలి. అప్పుడు శ్రేష్టమైన మొలక వస్తుంది. దేవునికి స్తోత్రం. ఎలాగా దేవుడు చేసినా కూడా మంచి ద్రాక్ష కాయ కాలేదంట, కారు ద్రాక్ష కాసిందంట. యెషయా గ్రంథంలో ప్రభువారు బహుబాధతో మాట్లాడతారు. నేను చక్కగా భూమిని చదును చేశాను, రాళ్ళు తీసేసాను, ముళ్ళు తీసేసేసాను, దాని చుట్టూ కంచేసాను, భూమిని మెత్తగా చేశాను, మంచి నీరు పెట్టాను, మంచి విత్తనం విత్తాను, కాయ చూడబోయినప్పుడు కారు ద్రాక్ష వచ్చింది, నేనేం చేయాలి అని దేవుడు అడుగుతున్నాడు. మరి కారు ద్రాక్షలు కాయటానికి గల కారణం ఏంటి? మనలో రాళ్ళు ముళ్ళు తుప్పలు తీసి పారేయటమే మాత్రమే కాదు, భూమి దున్నబడాలి. దున్నబడిన తర్వాత, మెత్తన చేయబడిన తర్వాత విత్తనం వేసి నీరు పెట్టాలి. అలాగున చేయుట చేత మొలక వస్తుంది, వేరు లోపలికి వెళ్తుంది. వేరు లేని జీవితం త్వరగా ఎండిపోతుంది. అంటే అనుభవం లేని జీవితం. మనం కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని విషయాల్లో వెంటనే తృప్తి పడతాం. ఏదైనా జరగగానే దేవానికి స్తోత్రం అంటాం, గంతులేస్తాం, 10 మందితో చెప్తాం. అయితే కష్టం రాగానే, శ్రమ రాగానే వెంటనే మాడిపోతాం. ఇది ఉడతా భక్తి లాంటిది. ఇది సరైన అనుభవం కాదు. ఆ తర్వాత మూడో విశేషం ముళ్ళ తుప్పల్లో పడిన విత్తనం త్వరగా మొలుస్తుంది, మొలటం మొలుస్తుంది, ముళ్ళ తుప్పలతో కలిసి పెరుగుద్ది, ముళ్ళకి పెనవేసుకుని ఉంటది. ఏ జంతువు గాని ఏ ఇది గాని తినదు దాన్ని. ఎందుకంటే ఆ మొక్కను తినాలంటే ముళ్ళు ఉన్నాయి కనుక ముళ్ళు గుచ్చుకుంటే అని ఆ మొక్క జోలికి ఏది పోదు. ముళ్ళ తుప్పలు అనగా లోకం, పాపం, శాపం. వాక్యము అంటే పాపములో ఉండే, శాపములో ఉండే, దేవునికి వ్యతిరేకంగా ఉంటూనే దేవుని యొక్క వాక్యం మనలో విత్తబడినప్పుడు ఈ రెండు కలిసి పెరుగుతీ భక్తి కలిగిన వారు అని మోసపోతాం. ముళ్ళ తుప్పల్లో పడిన మొక్కని సపరేట్ చేయాలంటే చాలా కష్టం. మొక్కను బీకేసేస్తే కొంతకాలానికి ఎండిపోద్ది, ముళ్ళ తుప్పు ముళ్ళ తుప్పుగా ఉంటుంది. ముళ్ళ తుప్పు నరికేసినా కానీ మొక్కను సపరేట్ చేద్దామంటే రెండు పెనవేసుకుని కనుక సపరేట్ చేయడం అసాధ్యం. అంటే ఇలాంటి వారు రక్షించబడటం ముళ్ళ తుప్పులు గచ్చపొదల అనుభవం కలిగిన వారు. అంటే జీవితంలో భయంకరమైన పాప శాపాలు కలిగి దేవుని యొక్క వాక్యాన్ని వింటూ కూడా పాప శాపాల్లో బ్రతికేవారు ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు ప్రత్యేకించబడిన వారుగా ఎప్పటికీ ఏర్పరచబడలేదు. ఎందుకంటే ఈ ముళ్ళ తుప్పలు గచ్చపొదలు కలిసి ఈ వాక్యం విత్తనం కలిసి పెరుగుతున్నాయి. బాగానే పెరుగుద్ది, బయటికి బాగానే కనపడుద్ది, బాగా భక్తి ఉన్నట్టు కనపడుద్ది, ఫలాలు ఉన్నట్టు కనపడుతుంది. కానీ అది లోకంతో కలిసి పెనవేసుకుపోయింది. లోకము ప్లస్ వాక్యము ఈ రెండు కలిసి నడుస్తున్నాయి కనుక ఒకే ఓటల నుండి రెండు రకాలైన జలాలు రావు. తీపి నీరు, చేదు నీరు ఒకదాని నుంచి రావు. లోకములో, పాపములో, శాపములో వాక్యం వినేవారు ఐహిక విచారం వలన ధనమోసము చేత చిక్కుకున్నారు గనక వాక్యము అంటే విత్తనము, వాక్యము, ధనమోహము, ఐహిక విచారము కలిసి పెరుగుతూ ఉంటాయి. చూసే వాళ్ళకి ఆశీర్వదించబడిన వారిలా కనపడతారు. ఎందుకంటే అన్ని కలిసి వస్తూ ఉంటాయి. ఆర్థికంగా, శారీరకంగా అన్ని విషయాల్లో ఉన్నతంగా ఉంటారు. అయితే ఎవరికి కనబడింది, వారికి కూడా అర్థం కానిది, దేవుడు మాత్రం ఎరిగింది ఏంటంటే వారు ముళ్ళ తుప్పలతో కలిసి ఎదుగుతున్నారు. ఇది నరకబడి అగ్నిగుండంలో వేయబడుతుంది తప్ప దీనికి ఇంకో మార్గం లేదు. ఆ మొక్క ఫలించదు, ఫలాలు నిలిచుండవు. అది ఆ బలం ఈ బలం కలిసి పెరుగుతూ ఉంటుంది కానీ చూడటానికి పచ్చగా ఉంటుంది కానీ దానివల్ల ఏ ఫలితం ఉండదు. చివరిగా మంచి నేలను విత్తబడిన వారు వారు ఎవరనగా చక్కగా ప్రభువారే మాట్లాడారు. మార్కు సువార్త 4వ అధ్యాయం 20 వచనం. మంచి నేలను విత్తబడిన వారు ఎవరనగా వాక్యం విని దానిని అంగీకరించి ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను ఫలించువారు. మంచి మనసుతో శ్రద్ధగా వింటారు, చాలా జాగ్రత్తగా వింటారు. ఆత్మదేవుడు మాట్లాడుతున్నట్టుగానే, ఆత్మదేవుడు వారితో మాట్లాడుతున్నట్టుగానే ఆ వాక్యాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ఎటు ఎవరు డిస్టర్బ్ చేస్తున్నా కానీ ఒప్పుకోరు, కాన్సన్ట్రేషన్గా వింటారు. ఎప్పుడైతే నీవు కాన్సన్ట్రేషన్గా పూర్తిగా వింటావో నీలోకి దేవుని యొక్క వాక్యములో ఉన్న జీవం ప్రవేశిస్తూ ఉంటది. నీలోకి వాక్యములో ఉన్న జీవం ప్రవేశిస్తూ ఉంటది. ఆ జీవము అరికాల నుండి నన్నెత్తి వరకు నిన్ను శక్తితో నింపుతుంది. శరీరాన్ని, ప్రాణాన్ని, ఆత్మను కూడా బలపరుస్తుంది. మనం ఫలించాలంటే ప్రభువారు చెప్పారు కదా యోహాను సువార్త, అందరికి మనందరికీ తెలిసిన వాక్య భాగమే, 15 అధ్యాయం. ద్రాక్షావల్లిని నేను, త్రేగలు మీరు. ఎవడు నా యందు నిలిచిందునో, నేను ఎవడెందు నిలిచిందునో, ఎవడు నా యందు నిలిచిండునో, నేను ఎవని నిలిచిందునో వాడు బహుగా ఫలించును. మనం ప్రభువులో ఉండాలి, ప్రభువు మనలో ఉండాలి, అప్పుడు బహుగా ఫలిస్తామంట. మనం ఫలించడం దేవుని చిత్తం. ఈ మాట ఎప్పుడు మర్చిపోవద్దు. మనం ఫలించాలి, ఫలించకుండా ఉండటం దేవుని చిత్తం కాదు. ఫలించాలి. ఎలా ఫలిస్తాం? ఎలా ప్రభువులు నిలిచింటే ఫలిస్తాం.
ప్రభువులో నిలిచి ఉంటే ఫలిస్తాం, నిలిచి ఉండకపోతే ఫలించలేము. నిలిచి ఉండాలంటే ఏం చేయాలి? చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయం 55, 56 వచనాలు. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును, నేను వాని యందును నిలిచి ఉందును. మనం ప్రభువులో నిలిచి ఉండాలంటే ప్రభు యొక్క రక్తమాంసాల్లో పాలివారమై ఉండాలి. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొంది ప్రభు యొక్క బలలో పాలుపంపులు పొందే వారంగా ఉండాలి. అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విచ్చుట ఎందును, ప్రార్థన ఎందును వారు ఎడతెగక కూడుకున్నారు, ఎడతెగక ప్రార్థన చేశారు, ఎడతెగక సహవాసం చేశారు. ఈ అనుభవం ఉండాలి. నువ్వు ప్రభు యొక్క రక్తమాంసాల్లో పాల్గొనకపోతే నీలో ప్రభు ఉండడు, నువ్వు ప్రభువులో ఉండవు. బహు స్పష్టంగా ప్రభువారు బహు తేటగా చెప్పారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 56వ వచనం, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును, నేను వాని యందును నిలిచి ఉందుము. మరి ప్రభువులో నిలిచి ఉంటే ఫలిస్తావా? నిలిచి ఉండకపోతే ఫలిస్తావా? నిలిచి ఉంటేనే. మనం ప్రభువులో నిలబడి ఉండాలి, అంతే. నిలిచి ఉండాలి. నిలిచి ఉండాలంటే ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క రక్తమాంసాల్లో పాలొందే వారంగా ఉండాలి. మారు మనసు పొంది బాప్తిసం పొందే వారంగా ఉండాలి. నువ్వు మారు మనసు పొందకపోయినా, బాప్తిసం పొందకపోయినా, విశ్వాసంతో నీ విశ్వాసాన్ని బలపరచడానికి నీలో ఏదైనా బలహీనతలు ఉంటే, నీకు ఏదైనా సమస్యలుంటే వాటి తీర్చడానికి ప్రభు సహాయం చేస్తాడు, అందులో సందేహం లేదు. నీ విశ్వాసాన్ని బలపరచడానికి చేస్తాడు. నీ విశ్వాసం బలపరచబడి నీకున్న సమస్యలోను, నీకున్న వ్యాధిలోను, నీకున్న బాధలోను, నీకున్న కష్టంలోను నీవు గాని విడుదల పొందిన తర్వాత యేసు క్రీస్తు ప్రభువారు దేవుడని, రక్షకుడని, విమోచకుడని, నీ పాప క్షమాపణ నిమిత్తం బలియాగంగా ప్రాణమంతా ధారపోసాడని నీవు నమ్మి హృదయపూర్వకంగా నోటితో ఒప్పుకొని బాప్తిసం పొందితే, ఆ తర్వాత ప్రభు యొక్క బలలో పాలుపంపులు పొందుట చేత ప్రభువారు నీలో ఉంటాడు, నీవు ప్రభువులో ఉంటావు. చాలా మంది మేలు పొందుతారు. మేలు పొందిన తర్వాత, స్వస్థత పొందిన తర్వాత, సమస్య తీరిన తర్వాత వారి దారి వారిదే, దేవుని దారి దేవుందే. ఇంకో కష్టం వస్తుంది, మళ్ళా వస్తావు దేవుని దగ్గరికి. దేవుడే వదిలిపెట్టడు, మేలు చేస్తాడు. ఆయన తండ్రి కనుక మేలు చేస్తాడు. ఎంత కష్టం వచ్చినా మేలు చేస్తాడు, ఎంత శ్రమ వచ్చినా మేలు చేస్తాడు. నువ్వు మేలు పొందుతూ మేలు తీరిన తర్వాత నీవు గాని దేవుని అలాగే మర్చిపోతూ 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 సాగిపోతున్నావు అనుకో, కష్టం వచ్చినప్పుడు దేవుని దగ్గర రావటం, మళ్ళీ తర్వాత దేవుని విడిచిపోవటం, ఇలాగా చేస్తా ఉంటే దయగల దేవుడు నీ తండ్రి గనక నువ్వు ఎన్నిసార్లు పిలిచినా జవాబు ఇవ్వడానికి ఇష్టపడతాడు. అదే అలవాటుగా లోకంలో, పాపంలో, శాపంలో జీవిస్తూ కూడా మేలు పొందిన తర్వాత కూడా ఇంకా మారు మనసు పొందకుండా, బాప్తిసం పొందకుండా ఉంటే నువ్వు ప్రభువులో ఉండవు, ప్రభు నీలో ఉండడు. నీవు ప్రభువులో ఉండవు, ప్రభు నీలో ఉండడు. అప్పుడు ఇక నువ్వు ఫలించవు, ఎండిపోవటం మొదలేస్తావు, నీ జీవితం ఎండిపోద్ది. అలాంటి స్థితిలోకి మనం రాకుండా ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. మనం ఎలాగా దేవుల్లో నిలిచి ఉంటామనే సంగతిని మనం ఒకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచియుండును. దేవునికి స్తోత్రం. దేవుడు మన యందు నిలిచి ఉంటాం. ఇందాక ప్రభువారు మనలో నిలిచి ఉంటాం, దేవుడే మనలో నిలిచి ఉంటాం. చాలా జాగ్రత్తగా మారు మనసు పొందిన తర్వాత విశ్వాసులైన వారు ఒకరినొకరు ప్రేమించాలి. రెండే రెండు ఆజ్ఞలు, దేవుణ్ణి ప్రేమించాలి, నీ తోటి వారిని ప్రేమించాలి. రెండే. ఇక్కడ రెండో ఆజ్ఞ ప్రస్తావించబడింది రక్షించబడిన వారికి. ఇది ప్రభు యొక్క బలలో పాలు పొంది మారు మనసు పొంది బాప్తిసం పొందిన బిడ్డలకి మనం ఒకరినొకరు ప్రేమించాలి. ఈ విషయాల్లో నేను కానీ మీరు కానీ ఎంత లోటులో ఉన్నామో ఎవరికి వారికే తెలుసు. నన్ను నేను విమర్శించుకోవాలి, నన్ను నేను వివేచించుకోవాలి, నా విషయమై నేను తీర్పు తీర్చుకోవాలి. అలాగు చేసి ఇది ప్రభు శరీరం, ఇది ప్రభు రక్తం అని బలలో పాలు పంపులు పొందాలి. నాకు నేనే తీర్పు తీర్చుకోవాలి. మీకు మీరే, మీరు ప్రేమ విషయాలు ఎలాగ ఉన్నారు? సంఘాల్లో ప్రేమ ఉందా లేదా? మనం పాపాల గురించి ఎత్తి చెప్పడం చాలా తేలిక. ఇట్లా ఉన్నాయి సంఘాలు, అట్లా ఉన్నాయి సంఘాలు, ఈ మా ప్రేమలు లేవు, ఆ రీతిగా ఉన్నారు, ఈ రీతిగా ఉన్నారు అని చాలా నేరాలు మోపవచ్చు. ఆ నేరాలు మోపే డిపార్ట్మెంట్ హెడ్ సాతాండు. ప్రకటన గ్రంథం 12:10. మనకు ఆ నేరాలు మోపడం కాదు, ఎలా ప్రేమ కలిగి ఉందాం. ప్రేమ కలిగి లేవనే సంగతి అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ప్రేమిస్తున్నాం అంటాం కానీ ఎంతవరకు ప్రేమిస్తున్నాం? భార్యను భర్త ప్రేమించలేడు, భార్యను భర్త భార్యను ప్రేమించలేరు, పిల్లలు తల్లిదండ్రులు ప్రేమించలేరు, తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమించలేరు. ఒక కుటుంబంలోనే ప్రేమ లేదు. మనందరం వందల కుటుంబాలు దేవుని సన్నిధికి వెళ్తున్నాం, ఒకే సంఘంలోకి వెళ్తున్నాం. ఈ వందల కుటుంబాలు ఒక ఇంట్లో ఉన్న నలుగురే కలిసి ఉన్నప్పుడు వందల కుటుంబాలు కలిసి ఉన్న కుటుంబం ఏ రీతిగా ఒక ప్రేమలో ఉంటుంది? అపవాది ఎలా వండిస్తాడు? మీరే బాగా అర్థం చేసుకోండి. మనం మొదట మనల్ని మనం ప్రేమించుకోవాలి, మన ఇంట్లో ఉన్న వారిని ప్రేమించడం నేర్చుకోవాలి, మన రక్త సంబంధులు ప్రేమించాలి, మన ఆత్మ సంబంధులు ప్రేమించాలి. ప్రేమలో నేర్చుకుంటూ మనం సాగిపోవాలి. వారికి ప్రేమ లేదు, వీరికి ప్రేమ లేదు, వారికి అది లేదు, వీరికి ఇది లేదు, అయ్యొద్దు మనకి. వాటి వల్ల ఉపయోగమే లేదు. ఎవరో బాగాలేని మాటే మనకొద్దు. మనం ప్రేమించే వారంగా ఉన్నామా? మనం ప్రేమ అనే విత్తనాన్ని విత్తుతున్నామా? ప్రేమ అనే విత్తనాన్ని విత్తే ప్రేమ అనే పంటే కోస్తాం. మన హృదయంలో నిష్కల్మషంగా ఉండి ప్రేమ చూపిస్తా ఉంటే ఆటోమేటిక్గా ప్రేమ అనే పంట మన జీవితంలోకి వచ్చేస్తుంది.
ఎవరైతే ప్రేమించే వారిగా ఉన్నారో వారిలో దేవుడు నిలిచి ఉన్నాడు. దేవుడు మన యందు నిలిచి ఉండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. దీని వలన మనము ఆయన యందు నిలిచి ఉన్నామనియు ఆయన మన యందు ఉన్నాడనియు తెలుసుకొనుచున్నాము. చాలా స్పష్టంగా తూకం వేసినట్టుగా చెప్తున్నాడు చూడండి. రవ్వ అంత డిజిటల్ కూడా ఒక డిసిమల్ పాయింట్ కూడా పోకుండా బహు స్పష్టంగా తేటగా తూకం ఎంత కరెక్ట్గా ఉందో చూడండి. దేవుడు మన యందు నిలిచి ఉండును. ఎప్పుడు మనం ఒకరినొకరు ప్రేమించేయాల. ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. మనం ఒకరినొకరు ప్రేమించుకుంటే దేవుని యొక్క ప్రేమ మనలో సంపూర్ణం అవుతుంది, దేవుడు మనలో నిలిచి ఉంటాడు. నెక్స్ట్ 13వ వచనం, దీని వలన మనము ఆయన యందు నిలిచి ఉన్నామనియు. చూసారా, మన ప్రేమ మనలో సంపూర్ణ చేత మనం ఆయనలో నిలిచి ఉన్నామనియు ఆయన మన యందున్నాడని తెలుసుకొనుచున్నాము. ఏలయనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు. ఎంత చక్కటి మాట చూడండి దేవుని పిల్లలారా. ప్రభువారు మనలో నిలిచి ఉన్నాడు, మనం ప్రభువులో ఉన్నాం. ఇది దేవుని గురించి. ఇందాక ప్రభు యేసుక్రీస్తు వారిలో ఉంటాం, యేసుక్రీస్తు వారిలో ఫలించటం. ఇది దేవునిలో నిలిచి ఉంటాం. ప్రేమ మెట్టు ఉన్నతమైన మెట్టులోకి వెళ్తున్నాం. ఫలించడం అనేది 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు. 100 అంతల అనుభవంలోకి వస్తున్నాం. 100 అంతల అనుభవంలో రావటం అంటే దేవుడిలో నిలిచి ఉంటాం, ఒకరినొకరు ప్రేమించుకోవటం. చూడండి, ఎన్ని విమర్శించుకుంటా ఉంటాము, ఎన్ని తప్పులు పడతా ఉంటాము, సహకారం చేయలేము, ఓ పాట పాడలేం, ఒక ప్రార్థన చేయలేం, ఒక కార్యక్రమాన్ని నడిపించలేం. మరి మనం కూర్చుని పుల్లలు పెడతా ఉంటాం, ఇటు చేస్తే బాగుండేది, అటు చేస్తే బాగుండేది, ఇలాగైతే బాగుండేది, అలాగైతే బాగుండేది. అదేదో మరి మీరు చేసి చూపించవచ్చుగా. లెక్కేసే పని మానుకుంటే మన క్షేమం. ఎదుటివారిని లెక్కేసే పని మానుకుంటే మన క్షేమం. మన సంఘం బాగుపడుద్ది, మన కుటుంబం బాగుపడుద్ది. సంఘాలు ప్రేమ లేని అని మనం చెప్పే బదులు మనము ప్రేమ కలిగి ఉన్నామా, మనం ప్రేమించే వారంగా ఉన్నామా, మనం ప్రేమ చూపిస్తున్నామా, ఈ విషయంలో ఎక్కడున్నాం? దయచేసి అర్థం చేసుకుని దేవుడే మనలో నిలిచుండే మెట్టు ఇది. దీనికి ముందు ప్రభువులో నిలిచుండే మెట్టు మనం మాట్లాడుకున్నాం, అది మీరు విన్నారు. ఇంకొక శ్రేష్టమైన మాట, దేవుడు మన యందు నిలిచి ఉండును. జరగబోయే కార్యం, మనం ఒకరినొకరు ప్రేమించుకుంటే దేవుడు మన యందు నిలిచి ఉండును, జరగాలి అది. 15వ వచనంలో యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనులో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు. జరిగిపోయిన కార్యం, పాస్ట్ టెన్స్. పై వచనంలోనేమో ఫ్యూచర్ టెన్స్లో చెప్పారు, భవిష్యత్ కాలం. ఇదేమన్నా ఫ్యూచర్ పాస్ట్ టెన్స్ జరిగిపోయిన కాలం. యేసు క్రీస్తు అయి ఉన్నాడని, యేసే దేవుని కుమారుడని ఎవరైతే ఒప్పుకుంటారో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందున్నాడు. డిక్లరేషన్ ఆత్మదేవుడు డిక్లేర్ చేస్తున్నాడు. ఆ దినాల్లో యూదులు యేసుక్రీస్తు ప్రభువారిని ఒప్పుకోవట్లేదు దేవుని కుమారుడు అంటే. అసలు దేవుని కుమారుడు అన్నందుకే చంపేసింది. సిలువేయండి సిలువేయండి అని కేకలేసిందని, దేవుణ్ణి తన సొంత తండ్రి అని అన్నాడని, నేను దేవుని కుమారుడు అన్నాడని సిలువేసింది. అందుకే వాళ్ళకి అర్థం కాల. మనకు అర్థం అవటానికి మనం ఏ పుణ్యకార్యమో చేయలే. ఆత్మదేవుడు మనకు బోధించాడు. యేసుక్రీస్తు ప్రభువారు పాప క్షమాపణ నిమిత్తం తండ్రిని దేవుడు ఇష్టపూర్వకంగా బలి చేశాడని, ఆ బలియాగమందు విశ్వాసించినట్లుగా మన పాపాలకు శుద్ధి ప్రభు యేసుక్రీస్తు వారి రక్తం ద్వారాని మనకు తెలియజేయుట చేత, ఆత్మదేవుడు ఆ ప్రేరణని కలుగు చేయడం చేత దాన్ని మనం యాక్సెప్ట్ చేసాం, ఒప్పుకున్నాం. నిజమేనయ్యా, నేను పాపిని, నా ప్రభు యేసుక్రీస్తు వారి రక్తం నా పాపాలను శుద్ధీకరిస్తుంది అని మనం నమ్మాం. యేసు దేవుని కుమారుడని నమ్మాం ఆత్మదేవుడు బోధించగానే. అది మన ధన్యత. యేసు దేవుని కుమారుడని నమ్ముతారో వారిలో దేవుడున్నాడు, వాడు దేవునిలో ఉన్నాడు. నువ్వు బహుగా ఫలిస్తావు, సందేహం లేదుక. నువ్వు బహుగా ఫలిస్తావు. నువ్వు బహుగా ఫలించాలంటే నీవు ప్రభువులో ఉండాలి, ప్రభు నీలో ఉండాలి. నువ్వు బహుగా ఫలించాలంటే దేవుడు నీలో ఉండాలి, నువ్వు దేవుళ్ళో ఉండాలి. దేవుని పిల్లలారా, నువ్వు ఫలించడం దేవుని చిత్తం, నీ ఫలం నిలిచడం దేవుని చిత్తం. అందుకోసం కాసిన ఏర్పాటంతా దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారిలో చేశాడు. నీ శిక్ష యావత్తు ప్రభు యేసుక్రీస్తు వారి మీద మోపాడు. నువ్వు పాప విషయం చనిపోయి నీతి విషయం జీవించినట్లుగా యేసుక్రీస్తు ప్రభు వారు మరణం మీద మన పాపాలను మోసుకెళ్ళిపోయాడు శిలువ మీదకి. మన స్థానంలో నిలబడ్డాడు, మన స్థానంలో చనిపోయాడు, మన స్థానంలో తీర్పు పొందాడు, మన స్థానంలో పాతిపెట్టబడ్డాడు, మన స్థానంలో తిరిగి లేచాడు, మన స్థానంలో ఆరోహణం అయ్యాడు. నీవు నమ్ముడు చేత, ప్రభు యేసుక్రీస్తు వారిలో పాప క్షమాపణ నమ్ముడు చేత, దేవుడు తన కుమారుని పంపించాడు నమ్ముడు చేత, యుక్త కాలంలో పంపించాడు నమ్ముడు చేత దేవుడు నీలో ఉంటాడు, నువ్వు దేవునిలో ఉంటావు, నువ్వు బహుగా ఫలిస్తావు. ఈ మాటలు దేవుడు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ఈ కార్యక్రమాన్ని మనకు సమర్పించిన వారు గుంటూరు నుండి షాలేం వారి కుటుంబం. దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించునుగాక, ఆత్మలో వర్ధిల్ల చేయునుగాక, 100కి 100 పాళ్ళు ఫలించే వారిగా మార్చునుగాక. వినుచున్న మిమ్మల్ని కూడా ఆ రీతిగా దేవుడు దీవించునుగాక. Thank you and God bless you.